Hi friends, good morning. Welcome to Raju Gari ammayi-abbayi channel. ఈరోజు పోలి పాడ్యమి, అంటే కార్తీక మాసం పూర్తి అయిపోయింది. మార్గశిర మాసము స్టార్ట్ అవుతుంది. అమావాస్య రోజు, అంటే కార్తీక మాసం పూర్తి అయిపోయిన తర్వాత వచ్చిన అమావాస్య రోజు, అంటే మార్గశిర మాసం అమావాస్య రోజు పోలి పాడ్యం చేసుకుంటాము. కార్తీక మాసం మొత్తము చేసిన వాళ్ళు కానీ చేయని వాళ్ళు కానీ ఈరోజు నదికి వెళ్ళి, కొంతమంది నదిలో స్నానం చేస్తారు, లేదంటే ఇంటి దగ్గర నుంచి స్నానం చేసుకొని నదిలోకి వెళ్ళి ఒత్తులు వదిలి 365 ఒత్తులు వదిలి దీపదానాలు చేయడము అన్నీ చేస్తూ ఉంటారు. ఇది చూసారు కదా, ఇక్కడ మార్నింగ్ 2 o'clock నుంచి ఎంత రద్దీగా ఉందో. పోలి పాడ్యమి రోజు పోలి కథని చెప్పుకుంటారు. పూజ అయిపోయిన తర్వాత ఈ పోలి కథని చెప్పుకుంటూనే పోలమ్మని స్వర్గానికి పంపిస్తారనమాట. ఆ కథ ఏంటనేది చూద్దాము, సింపుల్గా చెప్తాను. చాకలి వాళ్ళు ఉంటారనమాట. ఆవిడకి నలుగురు కొడుకులు ఉండేవారు. నలుగురు కొడుకులకి నలుగురు కోడళ్ళు కూడా వచ్చారు. అలాగే ఆవిడ ముగ్గురిని కూడా నది స్నానానికి తీసుకెళ్ళేది. చిన్న కోడలికి మాత్రము ఇంటి సాకిరి మొత్తము కూడా ఒప్పజెప్పి వాళ్ళు ఆ టైంలోనే తిను పత్తి గింజలకి ఉన్న దూదిని తీసి ఒత్తులుగా చేసుకొని ఆ వెన్న ఏదైతే ఉంటుందో ఆ వెన్నతోనే ఇంట్లోనే బావి దగ్గర స్నానం చేసి ఆడత్త తెలియకుండా గంపతో కప్పేసి ఒత్తులని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వెలిగించుకునేది అనమాట. ఇలాగా ప్రతిరోజు కూడా జరిగేది. జరిగేటప్పుడు పోలిపాడ్యము లాస్ట్ రోజు రాబోతు కల్లా వీళ్ళు స్వార్థ బుద్ధితో చేయడం వలన వీళ్ళు ఇక్కడే ఉండిపోయారు, భూమి మీద ఉండిపోయారు. అప్పుడు స్వర్గం నుంచి దేవతలు వచ్చి ఈ పోలిపాడ్యం నాడు పోలమ్మని స్వర్గానికి తీసుకొని వెళ్ళారు. అందుకే ఇది పోలిపాడ్యమి అని అంటారు.